చె ఏమమ్మా రాంబాడే విషయంతో లేనట్ట ఏం చేసాదారా మరి పని లేదు పాటలేదు ఊకొచ్చి పండుకునే అవులే మరి నీ మగం పని చేసే మగం అయితే కదా నీకు పని నీకే సర్లే గాని మెరప్ తోటెట్టు మమ్మీ చెత్త యా మెరప్ తోటన పోతారా కెన్న ముడతా దోమ వచ్చి కింద నాశనం అయిపోయితే నువ్వేమందరూ కొట్టి నానేమి స్పెషల్ అందరు కొట్టి కొట్టానప్ప అట్లానాదో తమ ఆడు కొట్టేనా కొట్టినప్పుడు నుంచి ఏం బాగుందాడు చూడమ్మా అట్లానా యాది కొట్టి అడుగుదాం లే తమగా యా మందు కొట్టి టిప్స్ సేని కింద బాగాదా సో పనిశుబ్బం డే బాధపడతాయి మంచి దానికల్లా ఆ తిరంగు ఇదే ఇవిడ కూర్చుంటున్నాను జర్మన్ ఆర్గానిక్స్ వారి జర్మన్ ఫైటర్ మెగా ఆర్వీ అట్లనా అన్నిటికి పా పని చేస్తా ఇది తెల్లదోమ పచ్చదోమ పై ముడతా కింది ముడతా నల్లి కూడా పోతుంది అంతేకాకుండా ఈ రెండింటితో పాటు రిసెట్ పౌడర్ కూడా కొట్టుకుంటే పూత బాగా వచ్చి సైడ్ కొమ్మలు ఇంకా బాగా వస్తాయి అట్లా మరి ఆడ దొరుకుతుంది మీకు దగ్గర ఫర్టిలైజర్ షాప్ ఉంటే ఆ షాప్ లో దొరుకుతాయి ఒకవేళ దొరకకపోతే పైన గమనించే నంబర్ లె ఫోన్ చేయి వాళ్ళే చెప్తారు అట్లనా సరే ఫేమ్ మేము తెచ్చుకుంటాం